EV electrical vehicle trending. ఒక్క వెహికల్ బుకింగ్ ద్వారా డిస్ట్రిబ్యూటర్, డీలర్ అయ్యే అద్భుత అవకాశం. కేవలం 15,000 రూపాయలతో. పర్యావరణ రక్షణ, మనీ సేవ్, మనీ ఎర్నింగ్. ప్రతి ఇంటికి ఈ వెహికల్ అందిద్దాం. కాలుష్యం నివారిద్దాం, డబ్బును ఆదా చేద్దాం. ఈ బైక్ కొందాం, డబ్బును సంపాదిద్దాం, ఆర్థిక పరిపుష్టిని సాధిద్దాం. Advance distribution management system company Karnataka బెల్గాంలో 2020లో ఇప్పటికి స్థాపించి 3 సంవత్సరాలవుతోంది. 10 అసెంబ్లింగ్ యూనిట్స్ 6 రాష్ట్రాలలో కలిగి ఉంది. చైనాలో కూడా ఉంది. పాన్ ఇండియాలో 1000కి పైగా షోరూమ్స్. ఒక్క సెలబ్రిటీ కూడా లేకుండా మనమే ఓపెన్ చేశాం. 12 రకాల వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి. 2024లో ఈవీ కార్, ట్రాక్టర్, ఆటో అందించడానికి సిద్ధంగా ఉంది. బ్రాండ్ వెహికల్ తో పోలిస్తే ఏడిఎంఎస్ స్ట్రాంగ్ అండ్ బోల్డ్. సామాన్యుడు కూడా కేవలం 15,000 రూపాయల బుకింగ్ చేసి ఈ డిస్ట్రిబ్యూషన్ ద్వారా డబ్బులు కోట్లలో తీసుకునే అద్భుతమైన అవకాశం ఉంది. తక్కువ చేయకండి, మాతో కలవండి, సుసాధ్యం చేద్దాం రండి, తెలుసుకోండి. ఈ వెహికల్ ప్రత్యేకతలు: ఎలాంటి ప్రమాదం జరగకుండా automatic cut off, acrylic fibre body అనగా unbreakable metal, Bosch company with water proof motor, reverse gear system, LED speedometer, lithium ion battery, voltage 52 watts, 60 watts మరియు 72 watts, battery capacity 26 Ah, 36 Ah, 40 Ah, 42 Ah, 45 Ah, 48 Ah, 58 Ah మరియు 72 AH లో లభ్యం. 1 Ah equal to 2.7 km. Alloy wheels, disc or drum, loading capacity 180 to 250 kgs, tubeless tyres, mobile charge port, anti theft alarm, remote key locker, no sound pollution, no air pollution, 4 to 8 hours charging, suspension, hydraulic shock absorber, easy to drive, red and battery, 3 years warranty. A problem అయినా 1 ఇయర్ రీప్లేస్మెంట్ ఇస్తుంది, 2 ఇయర్స్ సర్వీస్ అందిస్తుంది. Bosch motor, 3 years warranty. A problem అయినా 1 ఇయర్ రీప్లేస్మెంట్ ఇస్తుంది, 2 ఇయర్స్ సర్వీస్ అందిస్తుంది. Disc brakes, 24/7 service. అంతేకాకుండా ఇందులో పాన్ ఇండియాలో డిస్ట్రిబ్యూటర్ నుండి డీలర్ బిజినెస్ అవకాశంగా బిజినెస్ చేసుకోవచ్చు. వెహికల్ ధర 1,06,000 నుండి 2,20,000 వరకు. ఈఎంఐ సదుపాయం కూడా కలదు. మీరు మీ మిత్రులకు ఈ వెహికల్ గురించి చెప్పి 15,000 రూపాయలతో బుకింగ్ చేయించడం ద్వారా కంపెనీ మీకు 5,000 రూపాయలు అందిస్తుంది. అది కూడా unlimited direct referral. Team income కేవలం 2 మెంబర్స్ రెఫరెన్స్ చేస్తే చాలు. 3,000 రూపాయల నుండి 50,000 రూపాయల వరకు సంపాదన రోజుకు. Awards and rewards, TV, vehicle, gold, car, house, ఇంకా ఫారిన్ లో తిరిగే అద్భుత అవకాశం కూడా. ఈ అద్భుతమైన ఈ బైక్ బుకింగ్ కొరకు డిస్ట్రిబ్యూటర్, డీలర్ అయ్యే అద్భుత అవకాశం.